గొప్ప వ్యక్తి స్వర్గీయ శ్రీ G M C బాలయోగి వారి కుమారుడు శ్రీ గంటి హరీష్ మాధుర్ వారు ఉమ్మడి అభ్యర్థిగా అమలాపురం ఎంపీగా వారు పోటీ చేస్తున్నారు. వారి చక్కని వ్యక్తిత్వం, చక్కని మనసు, చక్కని ఆలోచన విధానం కలిగినటువంటి యువకుడు అయిన శ్రీ గంటి హరీష్ మాధుర్ వారిని ప్రతి ఒక్కరు కూడా ఓటుని వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించండి. గెలిచిన తర్వాత యువత అంటే ఎలా ఉండాలి, ఎంపీ అంటే ఎలా ఉండాలి, పరిపాలన అంటే ఎలా ఉండాలి అని ఈ కోనసీమ ప్రాంతంలో చక్కని అభివృద్ధిని తీసుకొస్తారు అని విశ్వాసం మాకున్నది. ప్రతి ఒక్కరు కూడా వారిని గెలిపించండి. వారికి వారికి సహకరించేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంపూర్ణమైనటువంటి మంగళాశాసనములు తెలియజేస్తున్నాము. ఈ అంతర్వేది మహాక్షేత్రం నుండి శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారికి మేము ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం.